ఆదోని ప్రజలకు నమస్కారం. నా పేరు టి ఈరన్న, సీనియర్ జర్నలిస్ట్. ఆదోనిలో చూస్తుంటే ఆదోని అభివృద్ధి అంతంత మాత్రంగా ఉందని చెప్పి కొత్త వాళ్ళని గెలిపించినప్పుడు కూడా అదే పరిస్థితులు కొనసాగుతున్నాయి. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, పార్థసారథి గారు ఎమ్మెల్యేగా ఎన్నికైన వెంటనే రోడ్ల విస్తరణ కార్యక్రమం చే చేపడుతున్నట్లు కూడా పేర్కొన్నారు ఆయన. రోడ్ల విస్తరణను చూసేసరికి కాలువ అవతల ఉన్నటువంటి చిన్న చిన్న కాలువ అవతల ఉన్నటువంటి చిన్న చిన్న అంగళ్లను, దుకాణాలను, దుకా కాలువ పైన వేసినటువంటి బండలను, మళ్ళీ మున్సిపాలిటీ వాళ్ళు వేసినటువంటి రోడ్డు పక్కన ఉన్నటువంటి మట్టిని తవ్వినారే తప్ప రోడ్ల విస్తరణ కార్యక్రమం మాత్రం జరగలేదు. అందులో వచ్చి కూడా ఎప్పుడైనా సరే ఇప్పటికే ఈ రోడ్ల విస్తరణ కార్యక్రమం పేరు చెప్తూ సాయిప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అయినప్పుడు ఇదే పని చేశారు. ఎమ్మెల్యే రోడ్డుని, తర్వాత పట్టణంలో ఉన్నటువంటి మిగతా రోడ్లో కాలువ పైన ఉన్నటువంటి బండలు తీయడము, విస్తరణ అని చెప్పుకోవడం అనేటువంటిది చాలా శోచనీయమైనటువంటి విషయం. నిజంగా రోడ్ల విస్తరణ జరగాలి, ట్రాఫిక్ బాగా క్రమబద్ధీకరణ జరగాలన్నప్పుడు ఈ రాజకీయ నాయకులు ప్రజలను మభ్యపెట్టే విధానాలను పక్కన పెట్టి ప్రభుత్వానికి ఒక నివేదిక తయారు చేసి ఆదోనిలో ఉన్నటువంటి రోడ్ల విస్తరణ కార్యక్రమానికి ప్రత్యేకమైన నిధులు తెచ్చి రోడ్ల విస్తరణ జరగాలన్నప్పుడు ఆయా రోడ్లకు అడ్డంగా ఉన్నటువంటి రోడ్ల విస్తరణకు అడ్డంగా వస్తున్నటువంటి దుకాణాలని లేదా ఇళ్లను కూడా పడగొట్టి వాళ్ళకి నష్టపరిహారం చేసి అప్పుడు రోడ్ల విస్తరణ చేస్తే అది ప్రత్యామ్నాయంగా శాశ్వతంగా ఉంటుందే తప్ప ఈ విధంగా ఎప్పుడు ఏ ఎమ్మెల్యే కొత్తగా ఎన్నికైనప్పుడల్లా కూడా రోడ్ల విస్తరణ పేరుతోన కాలు పైనటువంటి ఉన్నటువంటి బండలు తొలగిస్తే రోడ్ల విస్తరణ జరగదు. అట్లాగే ప్రత్యేకంగా చెప్పాలన్నప్పుడు రోడ్ల విస్తరణకు ప్రధానంగా అడ్డంకిగా మారినటువంటి విద్యుత్ స్తంభాలు, ఆ విద్యుత్ స్తంభాలు కూడా ఒకవైపు పక్కన తొలగిస్తూ కొత్త రోడ్లకు నిధులు వాళ్ళకి ప్రజలకు అంద నష్టపరిహారం ప్రజలకు అందచేసి ఆ తర్వాత రోడ్ల విస్తరణ కార్యక్రమం జరిగితే అది శాశ్వతంగా రోడ్ల విస్తరణ అంటున్నారు అనవలసి వస్తుంది. కాబట్టి రాజకీయ నాయకులందరూ కూడా, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఖచ్చితంగా ఈ విధానాన్ని అమలు చేయడానికి కృషి చేయాలని చెప్పి కోరుతున్నాం. అట్లాగే గతంలో హైవే రోడ్డు పట్టణంలో నడిబొడ్డు నుంచి హైవే రోడ్డు తీసుకొని వెళ్లేందుకు కూడా కేంద్ర ప్రభుత్వం నివేదిక తయారు చేసింది. తయారు చేయడమే కాకుండా ఆ నేషనల్ హైవే ఉన్నటువంటి అధికారులు వచ్చి ఎక్కడెక్కడ సర్వే కూడా చేయడం జరిగింది. కానీ తమ సముదాయాలు, వాణిజ్య సముదాయాలు ఇవన్నీ కూడా నష్టపోతామన్న ఉద్దేశంతో కొంతమంది రాజకీయ నాయకులు గడ్కారీ వెంకయ్య నాయుడు వద్దకు వచ్చి పిటిషన్లు వేసి హైవే ఇక్కడ రాకుండా చేశారు. హైవే చేసి ఉంటే హైవే వాళ్ళే, కేంద్ర ప్రభుత్వమే రోడ్లకు అడ్డంగా ఉన్నట్టు, రోడ్ల విస్తరణకు అడ్డంగా ఉన్నటువంటి భవనాలను కూడా వాణిజ్య సంస్థలు తొలగించి వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చి ఉండేది. ఈ విధానం చేయకుండా వాళ్ళ స్వార్థం కోసం కొంతమంది నాయకులు
కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి ఈ హైవేని మార్చివేశారు. కాబట్టి హైవే పనులు కూడా, సర్వే చేసిన పనులు కూడా నిలిచిపోయాయి. ఈ విధమైనటువంటి కార్యక్రమాలు నాయకులు చేస్తూ ఉన్నప్పుడే ఆదోని అడ్డంకిగా మారింది, ఆదోని అభివృద్ధికి అడ్డంకిగా మారింది. ఒక ఉదాహరణ చెప్తాను నేను. రాజశేఖర రెడ్డి కార్యక్రమంలో భాగంగా పల్లెసీమలు అన్న కార్యక్రమాన్ని చేస్తే ఆదోనికి వచ్చిన తర్వాత ఆదోని బైపాస్ రోడ్డు నిర్మాణం చేశారు. బైపాస్ రోడ్డు నిర్మాణం చేసినప్పుడు రెండు వైపులా ఎమ్మిగనూరు పత్తికొండ వరకు రోడ్డు వరకు విస్తరణ కార్యక్రమం జరిగింది. అలాగే మహాయోగి లక్ష్మమ్మ ఆ ద్వారం నుంచి కూడా సిరుగుప్ప రోడ్డు వరకు కూడా బ్రహ్మాండంగా విస్తరణ బైపాస్ రోడ్డు నిర్మాణం జరిగింది. కానీ ఆలూరు నుండి పత్తికొండ వస్తున్నటువంటి బైపాస్ రోడ్డు
కొంతమంది నాయకులు తమ భూములకు అడ్డంగా మారిందని ఉద్దేశంతో స్టే తీసుకురావడంతో అక్కడికి ఆ పనులు ఆగిపోయినాయి. కాబట్టి రెండు రోడ్లు బైపాస్
జరిగినప్పుడు కూడా రెండు రోడ్లు నిర్మాణం జరిగినప్పుడు కూడా ఒక్క రోడ్డు చేయకపోవడంతోన ఇవాళ బైపాస్ రోడ్డు నిర్మాణం అర్ధంతంగా ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కూడా బైపాస్ రోడ్డు నిర్మాణానికి కిరణ్ కుమార్ రెడ్డి హయాంలోనే దాదాపు యాభై కోట్ల రూపాయల వరకు నష్టపరిహారం రైతులు ఇవ్వడానికి కూడా మంజూరు కావడం జరిగింది. అలాగే పనులు కూడా నిధులు మంజూరు కావడం జరిగింది. కానీ ఈ రాజకీయ నాయకులు వెళ్ళి స్టీల్ తీసుకురావడం, వాటితో పనులు చేయడం వల్ల నిలిచిపోవడం జరిగింది. ఎందుకంటే ఈ
అభివృద్ధికి ఈ ఎన్నుకున్నటువంటి నాయకులంతా కూడా ఈ ప్రాంతం వారు కాదు కాబట్టి వాళ్ళ ఆదోని పైన అంత అభివృద్ధి లేదు. నిజంగా రోడ్ల విస్తరణ కార్యక్రమానికి నాయకులకు చిత్తశుద్ధి ఉంటే మున్సిపల్ అధికారులతో రోడ్డు విస్తరణకు కావాల్సినటువంటి నిధులను కేంద్ర ప్రభుత్వం నుండి లేదా రాష్ట్ర ప్రభుత్వం నుండి తీసుకొని వచ్చి అప్పుడు రోడ్లు
కార్యక్రమం జరిగితే బాగుంటుంది అన్నటువంటిది నా అభిప్రాయంగా చెప్తున్నాను.
కార్యక్రమం జరగకపోతే భవిష్యత్తులో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. అలాగే ఇంకో విషయం చెప్తాను మీకు. బసాపురం ట్యాంక్ నిర్మాణం జరిగిన తర్వాత ఈ రామజీల వాటర్ ట్యాంక్ను నిరుపయోగంగా చేశారు. నేను ఒకసారి నా చెవులారా విన్నాను, ఒక అధికారి అడిగారు, జిల్లాధికారి వచ్చి అడిగాడు, ఈ ఇంత బాగున్నటువంటి
దీన్ని మీరు ఎందుకు వాడుకోవడం
వస్తుంది కాబట్టి రామజల నీటిని వాడుకోవడం లేదని చెప్పారు. నిజంగా అలాగే కొనసాగించి ఉంటే ఈరోజు నో నీటిని తోడాల్సిన అవసరం లేదు. ఆ యొక్క రామజల ట్యాంకు ఉంటే గిన మండిగిరి, తర్వాత postal colony, all bankers colony, ఆ తర్వాత పత్తికొండ వైపు ఉన్నటువంటి కాలనీలకు కూడా మనం తాగునీటి సరఫరాను చాలా చక్కగా చేసి ఉన్నటువంటి వాళ్ళం. ఈ విధంగా మన నాయకులకు ఎల్లప్పుడూ కూడా ఏమిటి పైన ఉందంటే ఎర్రమట్టి పైన, ఇసుక పైన, తర్వాత అక్రమ దందాల పైన ఉన్నటువంటి శ్రద్ధ శ్రద్ధ అభివృద్ధి పైన లేదు కాబట్టి ఎవరు కూడా పట్టించుకోవటం లేదు. ఇక మిగిలినటువంటి ఎప్పుడు కూడా ప్రజల కోసమే పోరాడతాము, ప్రజల కోసం మేము చేస్తామన్నటువంటి కొన్ని పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీలు అసలు ప్రజల్నే విస్మరించినాయి, ప్రజలకు దూరం అయిపోయినాయి. ఇరవై నాలుగు గంటలు వాళ్ళు ఏదో కార్యక్రమాన్ని ఇస్తే ఓ పది మందితోనో ఐదు మందితోనో చేయడమో చేతులు దులుపుకోవడం చేస్తున్నారు. ఈ విధంగా ఉండటం వల్లనే మన ఆదోని అభివృద్ధి అయింది. కాబట్టి నాయకులకు చిత్తశుద్ధి ఉంటే ఆ ఆదోనిలో రోడ్ల అభివృద్ధి జరగాలంటే, నియంత్రణ బాగా ఉండాలంటే రోడ్లను విస్తరించడానికి ఉన్నటువంటి.